Hey hi hello welcome to my channel. ఎలా ఉన్నారు? ఇక్కడ వింటర్ సీజన్లో మనకి స్కిన్ అనేది డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. సో హైడ్రేట్గా ఉంచుకోవడానికి నేను ఇక్కడ ఒక face pack చూపిస్తున్నాను. సో ఫేస్ ప్యాక్కి కావాల్సినవి సింపుల్గా పెరుగు, ఇంకా పసుపు, మీగడ, లేదంటే పాల మీద మీగడ ఉంటుంది కదా అది, లేకపోతే వెన్న కలుపుకోవచ్చు అనమాట. నాకు ఇక్కడ మీగడ వెన్న అనేది అవైలబిలిటీలో లేదు. దానికి ఆల్టర్నేటివ్గా కొబ్బరి నూనె వేసి బాగా మిక్స్ చేసి ఫేస్కి అయితే పట్టిస్తున్నాను అనమాట. అప్లై చేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచుకోవాలి. తర్వాత నార్మల్ వాటర్తో కానీ లేదా కోల్డ్ వాటర్తో కానీ ఫేస్ వాష్ చేసుకోవాలి. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఏదైనా మెత్తటి క్లాత్తో ఫేస్ ఫేస్ అంతా తుడుచుకోవాలన్నమాట. సో తర్వాత ఆఫ్టర్ ఫేస్ వాష్ తర్వాత నా ఫేస్ అయితే ఇలా హైడ్రేట్గా చాలా రిలాక్సింగ్గా ఉందన్నమాట.
వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ రోజుకైతే ఇవే కబుర్లు. ఉంటాను, బాయ్ బాయ్.